వైసీపీ బలంగా ఉండే ప్రాంతాలలో అది ఒకటి. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో స్థానిక సంస్థల ఎన్నికలలో సైతం ఆ ప్రాంతంలో సత్తా చాటారు. కానీ వైసీపీ అధికారం కోల్పోయిన తరువాత ఆ ప్రాంతంలో కనుమరుగవుతుందనే చర్చ జరుగుతుంది. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ప్రస్తుత వైసీపీ పరిస్థితి ఇది. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చి 16 నెలలు పూర్తి కావస్తోంది. 16 నెలల నుండి మండలంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై వైసీపీ నాయకులు స్పందించిన దాఖలాలు లేవు. ఓ పక్క మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలపై గళమెత్తాలని నాయకులకు ఇస్తున్న ఆదేశాలు ప్రకటనలకే పరిమితమవుతున్నాయి. అధికార పార్టీ తప్పులను ప్రశ్నించడంతో పాటు ప్రజా సమస్యలపై గళమిప్పే నాయకుడు లేకపోవడమే వైసీపీ బలహీనపడడానికి కారణమవుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇలాగే కొనసాగితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అభ్యర్థులను కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి వైసీపీకి ఎదురవుతుందని పలువురు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మండలంపై దృష్టి సారించి వైసీపీకి పూర్వ వైభవం తెస్తారో లేదో వేచి చూడాల్సిందే.